హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Yamaha Fascino and Yamaha Ray Z R, Honda Dio. ఈ మూడు బ్రాండెడ్ వెహికల్స్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. మన దగ్గర ప్రజెంట్ యమహా బ్రాండ్కి సంబంధించి ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. అన్ని వేరియంట్స్, అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Twenty three models and twenty four models available ఉన్నాయి. సో టుడే ఆఫర్ వచ్చి మీకు ఏ వెహికల్ పైన అయినా కూడా ఫైవ్ థౌజండ్ వరకు డిస్కౌంట్ ఉంటుంది. సో మీరు ఏ వెహికల్ అయినా తీసుకోండి, ట్వంటీ త్రీ కానీ ట్వంటీ ఫోర్ ఏ వెహికల్ అయినా తీసుకోండి. మామూలుగా మన సబ్స్క్రైబర్స్కి టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వరకు డిస్కౌంట్ ఇస్తున్నా. ఈ రోజు వరకు ఫైవ్ థౌజండ్ వరకు డిస్కౌంట్ ఉంటుంది. అండ్ మీరు లొకేషన్ రండి, one or two times check చేసుకోండి. మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ అయితే ఉన్నాయి. ప్రతి వెహికల్ గురించి కూడా నేను విడివిడిగా అయితే వీడియోస్ పెట్టాను. ఒకసారి అన్ని వీడియోస్ కూడా వాచ్ చేయండి. మీకు కండిషన్ అండ్ క్వాలిటీ క్లారిటీగా అర్థమవుతాయి, అలాగే డీటెయిల్స్ తెలుస్తాయి. అండ్ నా లొకేషన్ వచ్చి తిరుపతి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వెంటనే అయితే ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. లొకేషన్ రాలేని వాళ్ళు ఉంటే ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేశారంటే విత్ ఇన్ వన్ డేలో మీకు డెలివరీ కూడా చేస్తాను. వివరాల కోసం ఫోన్ చేసి డీటెయిల్స్ అన్ని తెలుసుకొని పేమెంట్స్ చేసుకోండి. Thanks for watching and please do subscribe for more videos.